Hi hello, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ వినాయక చవితి స్పెషల్ రెసిపీ అండి. palathalikalu ఈ తీరుగా చేసుకున్నామంటే palathalikalu విరిగిపోకుండా చాలా చక్కగా వస్తాయండి. టేస్ట్ కూడా భలేగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ ఈ తీరుగానే ట్రై చేసి చూడండి, అమృతంలా ఉంటుందండి. ఆ వినాయక స్వామికి ఎంతో ప్రీతికరమైన ఈ ప్రసాదాన్ని ఒక్కసారి చేసి పెట్టారంటే ఆ విఘ్నేశ్వరుని ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉంటుందండి. ముందుగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలండి. నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం అయితే తాలికలు విరగకుండా చక్కగా వస్తాయండి. ఈ రేషన్ బియ్యాన్ని దొడ్డు బియ్యం కూడా అని అంటారండి కొన్ని ప్రాంతాల్లో. మేమైతే రేషన్ బియ్యం అంటాము. ఈ రేషన్ బియ్యాన్ని కడిగి శుభ్రపరచుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలండి. మీకు రేషన్ బియ్యం దొరకకపోతే మనం మామూలుగా ఇంట్లో వాడే రైస్ అయినా ఉపయోగించుకోవచ్చు. రేషన్ బియ్యం అయితే తాలీకలు విరగకుండా వస్తాయండి. ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకున్న రైస్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పిండి చేసుకోవాలండి. ఇలా పిండి చేసుకున్న తర్వాత ఓసారి జల్లించేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకుని నెయ్యి మొత్తం పిండికి అప్లై చేసుకోవాలండి. నెయ్యి పిండికి ఈ విధంగా అప్లై చేయటం వల్ల తాలీకలు చాలా మృదువుగా వస్తాయండి, విరగకుండా కూడా ఉంటాయండి. చక్కగా నెయ్యిని ఈ విధంగా పిండికి అప్లై చేసుకోవాలండి. ముందుగానే ఇందులో బెల్లం యాడ్ చేయకూడదండి. ఫస్ట్ నెయ్యి యాడ్ చేసుకొని పిండికి బాగా అప్లై చేసుకోవాలి. తర్వాత వేడి నీళ్ళు కాస్త కాస్త పోసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేసామంటే పిండి బాగా లూజ్ అయిపోతుందండి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని ఈ విధంగా తడుపుకోవాలి. కొద్దిగా ఓపికతో చేసుకున్నామంటే పాలతాలికల పాయసం భలేగా ఉంటుందండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బెల్లం కూడా పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలండి. పిండిని ఈ విధంగా చక్కగా మనకి బెల్లం కూడా ఇందులో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా ఒక 5 నిమిషాల పాటు పిండిని కలుపుకోవటం వల్ల తాలీకలు చాలా మృదువుగా వస్తాయండి. ఇలా తడుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి పిండిని. ఇప్పుడు బెల్లం పాకం పట్టుకుందామండి. బెల్లం మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం తీసుకోవాలండి. మీరు తీపి కాస్త ఎక్కువ తినే వాళ్ళైతే మరి కాస్త తీసుకున్నా ఏం కాదండి. నేనైతే ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ బెల్లం యాడ్ చేస్తున్నాను, కరెక్ట్గా సరిపోతుందండి. చక్కగా బెల్లం కరిగించుకోవాలి. మనకి పాకమేమీ అవసరం లేదండి, జస్ట్ ఇలా సిరప్ లాగా కరిగించుకుంటే సరిపోతుందండి. మనకి పాలతాలికల పాయసం విరగకుండా చక్కగా రావాలంటే ఖచ్చితంగా బెల్లం సిరప్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మనకి పాయసం అనేది విరగకుండా వస్తుందండి. చక్కగా బెల్లం కరిగించి ఆ సిరప్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు సగ్గుబియ్యం తీసుకుని ఒక 2 అవర్స్ పాటు నానబెట్టి ఉంచుకుంటే మనకి సగ్గుబియ్యం అనేది తొందరగా ఉడికిపోతాయండి. లేదా మనం డైరెక్ట్గా అయినా అలా యాడ్ చేసుకోవచ్చండి, కానీ ఎక్కువసేపు ఉడికించుకోవాల్సి వస్తుంది కాబట్టి నేను ముందుగానే నానబెట్టి తీసుకున్నానండి.
హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నాం కాబట్టి, మనం ముందుగానే సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి 3 గ్లాసులు వాటర్ తీసుకున్నామంటే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఎక్కువ పలచగా ఉన్నా కూడా మనకి పాల తాలికల పాయసం బాగోదు. అదేవిధంగా గట్టిగాను ఉండకూడదండి. కరెక్ట్ టెక్చర్ రావాలంటే మనకి 3 గ్లాసుల వాటర్ కరెక్ట్గా సరిపోతుందండి. ఈ కొలతతో చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోతుందండి. ఇదే కొలతలతో చేసి చూడండి, మీకు చాలా బాగా వస్తుందండి. చూడండి, సగ్గుబియ్యం అనేది మనకి చక్కగా ఉడికిపోయాయండి. ఇలా ఉడికేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని హాఫ్ లీటర్ పాలు యాడ్ చేసుకోవాలండి. ఈ పాలు ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే చాలా బాగుంటుందండి. పాల తాలికల పాయసం మంచి రుచి వస్తుందండి ఫుల్ క్రీమ్ మిల్క్ యాడ్ చేసుకున్నామంటే. ఇలా పాలు యాడ్ చేసుకొని ఒక్కసారి అడుగు మాడకుండా కలియబెట్టేసుకోవాలండి. ఫ్లేమ్ అయితే ఇప్పుడు సిమ్లోనే పెట్టుకొని పాలు మరిగించుకోవాలండి. ఇలా పాలు మరిగే లోపుగా మనం తాలికలు ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి, ఒక 5 నిమిషాలు పిండి పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండి తీసుకుని చేతితో ఇలా తాలికలను ప్రిపేర్ చేసుకోవాలండి. మీకు ఇలా చేయటం కష్టం అనుకుంటే మురుకులు గొట్టంలో వేసుకున్నా కూడా చాలా బాగా వస్తాయండి. కానీ నేను చేతితోనే చేశానండి. ఇలా పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని చేతికి అంటుకుంటా ఉంది అనుకుంటే మనం కాస్త నెయ్యి అప్లై చేసుకున్నామంటే చేతికి పిండి చేతికి అంటుకోకుండా వస్తుందండి. ఇలా తాలికలన్నీ ప్రిపేర్ చేసుకొని ఒకదానికి ఒకటి అంటుకోకుండా మరిగే పాలల్లో ఈ తాలికలన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేయటం వల్ల మనకి తాలికలు విరిగిపోకుండా ఉంటాయండి. ఒకేసారి అన్ని తాలికలు వేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే మనకి చక్కగా ఒకదానికి ఒకటి అంటుకోకుండా వస్తాయండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటే తాలికలు విరిగిపోకుండా ఒకదానికి ఒకటి అంటుకోకుండా చక్కగా వస్తాయండి. మొత్తం ఇలా యాడ్ చేసిన తర్వాత గరిటతో అలా కలిపేయకండి. ఒక్కసారి నైస్గా మెల్లగా విరిగిపోకుండా తాలికలను అలా కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా తాలికలన్నీ యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లపు సిరప్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. సిరప్లో డస్ట్ ఏమన్నా ఉంటే ఇలా వడపోసుకున్నామంటే సరిపోతుందండి. చక్కగా మరొక్కసారి మెల్లగా తాలికలు విరగకుండా చూసుకుంటూ ఇలా కలుపుకోవాలండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్ములో పెట్టుకునే చేసుకోండి ఈ ప్రాసెస్ మొత్తం. అప్పుడే మనకి అడుగు మాడకుండా చక్కగా వస్తుందండి ఈ బెల్లం తాలికల పాయసం అనేది. రుచి అయితే భలే అమోఘంగా ఉంటుందండి. మీరందరూ ఖచ్చితంగా ఈ తీరులో చేసుకున్నారంటే ఈ వినాయక చవితికి ఈ పాలతాలికల ప్రసాదం వినాయకునికి నైవేద్యంగా పెట్టి మీరందరూ ఆ వినాయకుని ఆశీర్వాదం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొక్కసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. చక్కగా ఇలా మరిగిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ కాస్త నేతిలో వేపుకుని యాడ్ చేసుకున్నామంటే గుమగుమలాడే పాలతాలికల పాయసం రెడీ అయిపోయిందండి. టేస్ట్ భలేగా ఉంటుందండి. టేస్ట్ అయితే తగ్గేదే లేదండి. మీరందరూ ఖచ్చితంగా చేసుకుని తిని తీరాల్సిన రెసిపీ అండి.
నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా రెసిపీ నచ్చిన వాళ్ళు ఓ లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching friends.